ఈ గల్ఫ్ లో కువైట్ వాళ్ళు ఏ పని చెప్పినా చేయాల్సిందే. నిన్నటి వరకు ఒక ఇంట్లోనే పనిచేసిన, ఈ రోజు నుంచి రెండు ఇళ్లలో పని చేయాలి నువ్వు అనేసి అయితే చెప్పినాడు మా కఫీల్. ఆ ఇంట్లో పనిచేస్తాండే డ్రైవర్ ఇండియాకి అయితే వెళ్ళిపోయినాడు. పొద్దున్నే ఆరింటికే లెగిసి ఆరున్నరకంతా రెడీ అయిపోయినా. ఇప్పుడు నుంచి డ్యూటీకి అయితే బయలుదేరాలి. ఈ రోజు నుంచి నేను రెండు కార్లు అయితే తోలాలి. అక్కడ డ్యూటీలు అయిపోయిన తర్వాత ఇక్కడికైతే రావాలి. వెనకాల ఉండే కారు, ఈ ముందర ఉండే కారు, రెండు కార్లు నేనే తోలాలి. నేను ప్రస్తుతం పనిచేస్తున్న ఇంటి దగ్గర నుంచి పదహైదు కిలోమీటర్లు వెళ్ళి నేను ఆ ఇంటి దగ్గర డ్యూటీలు అయితే చేయాలి. కువైట్ లో ఉన్న పిల్లలందరికీ లీవులు ఇచ్చేసినారు. కానీ టీచర్స్ కి ఈ నెల లాస్ట్ లో లీవులు అయితే ఇస్తారు. ఇంట్లో టీచర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా డ్యూటీలకి అయితే వెళ్తున్నారు. ఏడు గంటలకు ఫస్ట్ డ్యూటీ అయితే స్టార్ట్ అవుతుంది. మేడాన్ని కారు ఎక్కించుకొని స్కూల్ దగ్గరికి అయితే పిలుచుకొని వచ్చాను. ఒకరిని ఇక్కడ దింపేసి ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళగానే ఇంకొక మేడం అయితే రెడీగా ఉంటుంది. ఆవిడని పిలుచుకొని వెళ్ళి ఇంకో స్కూల్ దగ్గర అయితే దింపేయాలి. నేను ఈ గల్ఫ్ లో పనిచేసిన ఫస్ట్ ఇంట్లో రెండో ఇంట్లతో పోల్చుకుంటే నేను ఇప్పుడు పనిచేస్తున్న ఈ మేడం వాళ్ళు మాత్రం దేవతలు. అసలు ఎలాంటి టార్చర్ ఉండదు. డ్రైవర్ ని బాగా చూసుకుంటారు వీళ్ళు. రెండో డ్యూటీ కూడా ఏం లేదు. ఈవిని కూడా స్కూల్ దగ్గర పిలుచుకొని వచ్చి ఇక్కడ దింపేసినామంటే ఇంక ఇంతటితో మన డ్యూటీ అయితే అయిపోయింది. మధ్యాహ్నం వీళ్ళని పిలుచుకొని వెళ్ళి ఇంటి దగ్గర దింపేసి వీళ్ళ డ్యూటీ అయితే ఖతం అయిపోయింది అనమాట. ఇంకా నైట్ పూట డ్యూటీలన్నీ కూడా మిగతా ఇంట్లో అయితే చేయాలి మనం. టైం ఇంకా ఎనిమిది కూడా అవ్వట్లేదు. చెమటలు కారిపోతున్న ఏసీ కూడా అంతగా పని చేయట్లేదు కార్లో. ఇలాగైతే జరిగింది ఈ రోజు డ్యూటీ. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దామంట. బాయ్.